హలో హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే బాగున్నాం, మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. ఈ రోజు మా ఆయన మధ్యాహ్నం ఇంటికి వస్తాను, నాకే నా సంగటి చేసి పెట్టు అన్నాడు. ఏంది అసలు సంగటి అంటేనే ఏళ్ళు పెట్టాడు, కానీ సంగటి చేయమంటున్నాడు అనుకున్నాను. అదేంది నువ్వు సంగటి తినవు కదా సంగటి చేయమంటున్నావు అంటే, ఏమో ఇవాళ తినాలనిపిస్తుంది అన్నాడు. సర్లే ఇంకా పాపం ఆయనకో మాట మనం ఎందుకు కాదనాలని సంగటి అయితే చేద్దాం అనుకున్నాను. కానీ మా ఆయన సంగటిలోకి ఆలుగడ్డ మళ్ళీ వంకాయ ఫ్రై, ఫ్రై కాదు సారీ సారీ కూర, ఆలుగడ్డ వంకాయ రెండు కలిపి, వంకాయ ఆలుగడ్డ కలిపి కూర చేసి సంగటి చేయమన్నాడు. ఈయన ఏంది భలే అడుగుతున్నాడు ఈరోజు అనుకున్నాను నేను. అది చేసి పెట్టు, ఏమో నోరు చెడిపోయింది అన్నాడు. అసలు ఏమన్నా సంగటి చేస్తే అంత తిని చేయగడుకునే మనిషి ఇదేంది సంగటి తింటాడు అని అనుకున్నాను. కానీ సర్లే చేసి పెడదామని రాగి సంగటి చేసి ఇది బంగాళదుంప మళ్ళీ వంకాయ రెండు కలిపి కాంబినేషన్లో చేస్తే చాలా అంటే చాలా బాగుంటది. అంతేకాదు రాగి సంగటి మాత్రం హెల్తీకి చాలా మంచిది. అసలు మా సైడ్ అయితే ఎక్కువ రాగి సంగటే చేస్తారు, రోజుకి ఒక్క పూటైనా రాగి సంగటి చేస్తారు. కానీ మా ఇంట్లో వాడు తింటే ఆమె తిందు, ఆమె తింటే ఆయన తిండు. ఈ తలనొప్పి నాకెందుకని నేను అన్నమే చేసేదాన్ని. కానీ ఒకటి మాత్రం గుర్తుపెట్టుకోవాలి, తినని వాళ్ళకి కూడా తినిపియాలి. ఎందుకంటే రాగి సంగటి తింటేనే కొంచెం ఒళ్ళు కూడా బాగుంటుంది బలంగా. అందుకే మా వాళ్ళకి కూడా ఇప్పటి నుంచి అలవాటు నేర్పియాలి నేను, కానీ లేకపోతే మాట వినరు అస్సలకి. ఓ పూట సంగటి చేసి ఖచ్చితంగా పెట్టాలని ఈ రోజు నుంచి ఫిక్స్ అయిపోయినా. ఎందుకంటే ఉత్త అన్నం తిని తిని ఏంటికి వస్తారు చెప్పండి. అదే కొంచెం సంగటి, కొంచెం జొన్న రొట్టె ఇలాంటివి తింటే మనిషికి కొంచెం బలంగా ఉంటుంది, మనిషి కూడా బాగుంటారు. ఉత్త అన్నం తిని తిని తినాలంటే బోర్ కొడుతుంది. అందుకే అంత సంగటి చేసుకొని అంత మజ్జిగ అన్నమో లేకపోతే అంత పప్పో లేకపోతే ఏదైనా టమాటా కూర ఏదైనా చేసుకొని తింటే రాగి సంగటిలో సూపర్ ఉంటుంది. మీలో ఎంతమందికి రాగి సంగటి ఇష్టమో కామెంట్ చేయండి ఫ్రెండ్స్. ఓకే.